ఏవండీ, ఉదయం బంటి వాళ్ళ స్కూల్నుంచి ఫోనొచ్చింది. ఊర్లో ఆ మాయదారి వైరస్ ఎక్కువైందని ఇంట్లో ఉన్న బంటీకి ఆన్లైన్ క్లాసెస్ చెప్తారట.
మంచిదేగా, రోజూ వాడిని స్కూల్ దగ్గర దింపుడు, మళ్ళీ తీసుకొచ్చుడు. గా బాధ తప్పింది నాకు. వాడు ఏదో మూల కూర్చొని చదువుకుంటాడులే.
ఆ, అంతటితో ఏం అయిపోలేదు. వాడి స్కూల్ ఫీజు కట్టి, ఒక కంప్యూటర్ కూడా కొనాలట. మొత్తం కలిసి 80,000 ఖర్చవుతుందట మరి.
అసలే ఓ పక్క లాక్డౌన్ వల్ల సరిగ్గా జీతాలు లేక బాధపడుతుంటే మధ్యలో గీ ఫీజులలో లేందే. గా 80,000 ఇంకో 5 నెలలు ఇంటి ఖర్చులకు వస్తాయి. అవసరముంటే అడిగి నేనే చదువు చెప్తా. వాళ్ళు మళ్ళా గిట్ల ఫీజు గురించి అడిగితే బంటిగాన్ని వేరే స్కూల్లో జాయిన్ చేసినామని చెప్పు.
మీరు మీ చాదస్తం. పిల్లాడి చదువుకన్నా ఆ డబ్బే ఎక్కువ.
పిండేవానికి తెలుస్తుందే ఫింగర్ పెయిన్ ఏంటో. ముందు నువ్వు వెళ్ళి నా టిఫిన్కి కావాల్సినది రెడీ చేయి, నేను వచ్చి వండుకుంటా.
అన్నీ ఎప్పుడో రెడీగా ఉన్నాయి, వెళ్ళి వండుకోండి. ఏయ్ కోటీ, నువ్వా? ఏంటిలా వచ్చావ్?
ఊరికనే అక్క, అప్పారావు బాబా ఉన్నాడా?
ఆ, నేనొండే ఉప్మా బోర్ కొట్టిందట. అందుకనే కిచెన్లో ఆయన టిఫిన్ ఆయనే చేసుకుంటున్నాడు.
గట్లనా? అయితే బాబా చేసిన టిఫిను తప్పకుండా రుచి చూడాలే. అరే గీ కాఫీ నాకేనా? అవును, ఇల్లంతా గింత గలీజ్గుందేంది? పాకి ఇంకా రాలేదా?
ఆ పాకి మా ఇంట్లో పనిమనిషిగా వచ్చిన దగ్గర్నుంచి నీ రాకపోకలు ఎక్కువైనట్టున్నాయ్. ఏంటి సంగతి?
గట్లేం లేదక్క. చూడు, నీకు బావకు బంటిగానికి గీ మాస్కులు తెచ్చినా.
నీ మాస్క్ దందా ఏమోగాని మొన్న నువ్విచ్చిన మాస్క్ వాడు కట్టుకోగానే బంటిగాడికి ఒకటే తుమ్ములు. ఏం గుడ్డ పెట్టి కుట్టావు దాన్ని?
కొంపదీసి గీ మాస్కులు నా మిగిలిన షెడ్డీలతో చేసినాయని తెలిసింది అయ్యింది. అబ్బే ఏం లేదక్క, గీ టైంలో మాస్కులకు మస్తు డిమాండ్ పెరిగింది. క్వాలిటీ కంట్రోల్ చేయనీకే కష్టమవుతుంది. ఈసారి మస్తు మాస్కులు తీసుకొచ్చిన, ట్రై చేయండి.
ఇంతలో ఆ ఇంటి పనిమనిషి పాకి డోర్ బెల్ కొట్టింది.
అమ్మగారు తలుపు తెరవండి, నేను పాకిని.
ఆ, వస్తున్నా.
నీకెందుకాక గంత శ్రమ, నేనున్నగా. నువ్వెళ్ళి బావ సంగతి చూడు, గా డోర్ సంగతి నేను చూసుకుంటా.
రాపాకి, ఎండినవాడు వచ్చినట్టున్నావు, కూల్ డ్రింక్ ఇట్లా తాగుతావా?
నీకు పని పాట లేదా? ఎప్పుడు ఈ ఇంట్లోనే ఉంటావు. చల్ హట్.
మీ పనికిమాలిన ఫ్రెండ్ని ఇంటికి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి? వాడంటేనే నాకసహ్యం. వాడు, వాడి కుక్కబుద్ధి.
అదేందే నన్నంటావు? కాలేజీలో ఉన్నప్పుడు ఆడే నీ ఫ్రెండ్గా, ఇప్పుడేమో అక్క అక్క అని నీ ఎమ్మటి తిరుగుతుండు. నువ్వు పెట్టే కాఫీ బాగా ఇష్టం అనుకుంటా, తాగేసి ఆడే పోతాడులే.
వాడు కాఫీ తాగితే పర్లేదండి. ఆ కాఫీతో పాటు మన పనిమనిషి పాకీని కూడా తాగేస్తున్నాడు. వాడి కళ్ళతో. వాడి కళ్ళల్లో నిప్పులు పొయ్య. హుం!
అయినా ఆ బిత్తిరోనికి పాకితో పెట్టుకుంటే పెంటతో పెట్టుకున్నట్టే అని తెలియదా అయింది? అబ్బా, కాఫీ భలే ఉంది. రంగు, రుచి, చక్కదనం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇలాంటి కాఫీ రోజు ఉంటే ఎంత బాగుంటుందో.
బేవాడు సచ్చినోడు, సిగ్గులేదు ఎదవకి.
అంకుల్ అంకుల్, ఈ యాంగ్రీ బర్డ్ బొమ్మ నేనే వేసా, ఎలా ఉంది?
ఏ పోరా పక్కకు.
చెప్పంకుల్ చెప్పు. అసలే ఇంపార్టెంట్ పనులుంటే మధ్యలో నీ లొల్లేంది బే
అని కోటి బంటి చేతిలో డ్రాయింగ్ లాక్కుని పక్కకు విసిరాడు.
నా డ్రాయింగే విసిరేస్తావా? నీ సంగతి చెప్తా ఆగురా. అయ్యో బొద్దింకలు బొద్దింకలు!
బొద్దింకలా? ఎక్కడా? ఎక్కడున్నాయి?
అగో కోటంకులు చెట్టు మీద ఉన్నాయి. వామ్మో, అబ్బా అబ్బో, నన్ను కొడతావేంటే? సరోజక్కవు నన్ను కొడుతుందే. రేయ్ బంటి, మీ మమ్మీ నీళ్ళు పోరా. అబ్బా అబ్బో అబ్బా, అగో ఇంకో బొద్దింక అంకుల్ పాయింట్లోకి పోయింది.
చావండే చావండి చావండే.
అబ్బా, ఏం జరుగుతుంది ఇక్కడ? నేను చెప్పానా?